భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కార్పొరేట్ దిగ్గజాలను ప్రోత్సహిస్తూ దేశ సంపదను విచ్ఛిన్నం చేస్తోందని ఏఐటియుసి రాష్ట్ర అధ్యక్షుడు రాధాకృష్ణమూర్తి ఆరోపించారు. స్వాతంత్ర ఉద్యమం స్ఫూర్తితో క్విట్ ఇండియాకు నాంది పలుకుతూ క్విట్ కార్పొరేట్స్ అంటూ శుక్రవారం శంకర్ విలాస్ సెంటర్ వద్ద నిరసన తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో పలువురు ప్రజా సంఘాల ప్రతినిధులు పాల్గొని ఈ ఉద్యమానికి తమ సంపూర్ణ మద్దతు ఎప్పుడూ ఉంటుందని స్పష్టం చేశారు.
పెద్ద ఎత్తున ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. కార్పొరేట్లకు వ్యతిరేకంగా అదాని అంబానీలకి
క్విట్ ఇండియా ఉద్యమ దినం సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కేంద్ర కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, అలాగే 450 పైగా ఉన్నటువంటి రైతు సంఘాలతో కూడినటువంటి ఐక్య వేదిక ఈరోజు దేశవ్యాప్తంగా క్విట్ కార్పొరేట్లను బహిష్కరించండి అనేటువంటి నినాదంతో ఈరోజు దేశవ్యాప్త ప్రదర్శనలకు పిలుపునివ్వటం జరిగింది. ఈ దేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్లకు అనుకూలమైనటువంటి విధానాలను అనుసరించడం వల్ల లక్షల కోట్ల రూపాయల సంపద కార్పొరేట్ల దగ్గర పోగుపడుతున్న సంగతి మనందరికీ తెలుసు. దాదాపు ఒక్కొక్కడి దగ్గర 15 లక్షల కోట్లు, 20 లక్షల కోట్లు ఎంత.
సంఘాల సమన్వయ కమిటీ అలాగే అన్ని ట్రేడ్ యూనియన్స్ దేశవ్యాప్తంగా క్విట్ కార్పొరేట్ చేయాలని చెప్పేసి అని పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు కేంద్రంలో నుండి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ రంగాన్ని ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. అలాగే వ్యవసాయ రంగాన్ని మొత్తం కూడా కార్పొరేటీకరణ చేయడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా సంవత్సరం పాటు ఢిల్లీ మహానగరంలో ఆందోళన జరిగితే వాళ్ళకి హామీ ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు మేము పార్లమెంట్లో కనీస మద్దతు ధర ఇస్తామని చెప్పేసి అని హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఆ ఊసే ఎత్తినటువంటి పరిస్థితి ఉంది. అలాగే రైతాంగాన్ని మరింత దెబ్బతీసే విధంగా ఎరువులకి ఇచ్చేటువంటి సబ్సిడీని ఎత్తివేశారు. అలాగే కంట్రోల్ని ఎత్తివేశారు. ఇది కార్పొరేట్ల ప్రయోజనం కోసం జరిగినటువంటి పని. అలాగే వ్యవసాయ కూలీలకు ఉపయోగపడేటువంటి
కాపాడుకుందాం ప్రభుత్వ రంగ సంస్థలను, కాపాడుకుందాం కాపాడుకుందాం ప్రభుత్వ రంగ సంస్థలను రద్దు.